దేశద్రోహి పాకిస్తాన్ వెళ్లిపో, అమెరికా నగర వీధుల్లో ప్రతిధ్వనించిన ఈ నినాదాలు ఇప్పుడు అంతర్జాతీయ దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఐక్యరాజ్య సమితి వేదికపై బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధానిగా పాల్గొనడానికి వచ్చిన మహ్మద్ యూనస్ అక్కడే ప్రవాస బంగ్లాదేశీయుల ఆగ్రహానికి గురయ్యారు. ఇక్కడ ప్రశ్న ఒక్కటే, యూనస్ పై ఎందుకంత వ్యతిరేకత? బంగ్లాదేశ్ ఎటు దూసుకువెళ్తోంది? ఈ పరిణామాల వెనుక ఉన్న జియో పొలిటికల్ ఆట ఏంటి? ఈ వీడియోలో చూద్దాం. 2024లో బంగ్లాదేశ్లో జరిగిన రక్తపాతం గుర్తుంది కదా. ప్రజా ఆగ్రహం దెబ్బకు ప్రధాని షేక్ హసీనా పదవి వదిలేసి దేశం విడిచి పరారయ్యారు. భారత్లో చేరి ఆశ్రయం పొందుతున్నారు. అదే విషయంలో తాత్కాలిక నాయకుడిగా మహ్మద్ యూనస్ను ఏరి కోరి ఎంచుకున్నారు. కానీ ప్రజలు కోరుకున్న శాంతి రాలేదు. పైగా దాడులు, హింస, మైనార్టీలపై దౌర్జన్యాలు పెరిగిపోయాయి. ఈ నేపథ్యంలో ప్రవాస బంగ్లాదేశీయుల కోపం అమెరికా వీధుల్లో ఉవ్వెత్తున ఎగిసిపడింది. యూనస్ అధికారంలోకి రాగానే భారత్తో దూరం పెంచారు. పాకిస్తాన్, చైనాతో సాన్నిహిత్యం పెంచారు. ఇది కేవలం పొరుగు దేశాల సమీకరణమే కాదు, దక్షిణాసియా శాంతి సమీకరణే కుదిపేస్తున్న పరిణామం. పాకిస్తాన్ ఇప్పటికే ఉగ్రవాద శిబిరాలకు కేంద్రం. చైనా బెల్ట్ అండ్ రోడ్ పేరుతో బంగ్లాదేశ్లో గట్టి పట్టు సంపాదిస్తోంది. ఇంతలో యూనస్ భారత్ను పక్కన పెట్టి ఆ జంట దేశాల దిశగా సాగే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కేవలం బంగ్లాదేశ్ ప్రజలకే కాదు, భారత్ భద్రతకే పెద్ద సవాల్గా మారుతోంది. ప్రవాసుల ఆరోపణలో కూడా అదే భయం కనిపిస్తోంది. బంగ్లాదేశ్ తాలిబాన్ నీడల్లోకి వెళ్తోంది. ఇక పాకిస్తాన్ తరహా ఉగ్రవాద దేశంగా మారుతోంది. చట్టవిరుద్ధంగా అరెస్టైన హిందూ సన్యాసి విడుదలకు గళమెత్తారు. ఇది కేవలం మానవ హక్కుల డిమాండ్ కాదు, మత స్వేచ్ఛ, ప్రజాస్వామ్య విలువల కోసం పోరాటం. బంగ్లాదేశ్లో జరుగుతున్న ఈ పరిణామాలు భారత్, పాకిస్తాన్, చైనా త్రిభుజంలో కొత్త ఉద్రిక్తతకు బీజం వేస్తున్నాయి. ఒకవైపు బంగ్లాదేశ్ అంతర్గత రాజకీయ సంక్షోభం, మరోవైపు ఉగ్రవాద శక్తుల చొరబాటు. ఇది దక్షిణాసియాలో కొత్త కుదుపు తెచ్చే ప్రమాదం. ఇక్కడ ప్రశ్న ఒకటే, యూనస్ ఈ ప్రాంతాన్ని శాంతి వైపు తీసుకువెళ్తారా, లేక ఉగ్రవాద బాణసంచాలోకి నెట్టేస్తున్నారా? ఒకప్పుడు నోబెల్ బహుమతి గెలిచిన మానవతావాది ఇప్పుడు ఆ మనిషి దేశద్రోహి అని ముద్ర వేయించుకుంటున్నాడు. ప్రవాసుల ఆగ్రహం, న్యూయార్క్ వీధుల్లో నినాదాలు అన్ని యాదృచ్ఛికం కాదు. బంగ్లాదేశ్లోని హిందువుల హృదయాలు రక్తమోడుతున్నాయి. ప్రాంతీయ శాంతి పునాదాలు కదులుతున్నాయి. ఇక ప్రపంచం ముందున్న ప్రశ్న ఒకటే, యూనస్ అమెరికా చేతిలో కీలుబొమ్మలా మారిపోయారా? పాకిస్తాన్ వైపు అడుగులు వేస్తున్నారా? లేక బంగ్లాదేశ్ భవిష్యత్తు వైపు వెనక్కి తగ్గుతున్నారా? బంగ్లాదేశ్ పరిణామాలు రాజకీయ థ్రిల్లర్ను మరిపిస్తుండటంతో ప్రపంచ దేశాలన్నీ ఆసక్తిగా గమనిస్తున్నాయి.